చూడండి ఫ్రెండ్స్, ఇవి గోరంటలు అన్నట్టు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి ఎర్ర గోరంటలు. గోరంటల్ని గోరంటలనే అంటారు మామూలుగా, కానీ ముద్ద గోరంటలని ఇంకా గులాబీ గోరంటలు అని అంటారు. పింక్ కలర్ వీటిని గులాబీ గోరంటలు అంటారు. ఇవి ఆరెంజ్ కలర్. ఇంకా వైట్ కలర్ గోరంటలు ఉంటాయి, లైట్ pink కలర్ గోరంటలు కూడా ఉంటాయి. ఇవి మన బతుకమ్మలో పెడతారు అన్నట్టు. ఇవి మా ఇంటికాడి, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అన్నట్టు మస్తు మంచిగా ఉన్నాయి. ఇక్కడి అక్కడ దాకా పెట్టింది. తెల్ల గోరంటలును గులాబీ గోరంటలు మిక్సింగ్ పూస్తాయి అన్నట్టు. అంటే ఒకటే చెట్టుకు ఒక పువ్వుకి రెండు రకాల కలర్లు పూస్తాయి. కానీ ఇప్పుడు అట్లా దొరుకుతలేవు. మామూలుగా ఈ ఎర్ర గోరంటలును గులాబీ గోరంటలు అయితే ఉన్నాయి అన్నట్టు. ఇవి లైట్ పింక్ గోరంటలు మంచిగా ఉంటాయి అన్నట్టు. బతుకమ్మలో చూడడానికి మంచిగా కనబడతాయి. ఇంకా ఉద్రాక్ష పూలు అనేటివి ఓన్లీ అవి సాయంత్రం పూటనే పూస్తాయి అన్నట్టు. అంటే ఐదింటికి పూస్తే 7-8 తెల్లారి దాకా ఉంటాయి. తెల్లారి అంటే క్లోజ్ అయిపోతాయి, మూసుకుపోతాయి అన్నట్టు. ఇప్పుడు 4:30కి అట్లా తీసిన నేను, 3కి అట్లా తీసిన ఈ వీడియో. ఇంకా పువ్వులు పూయలేదు అప్పటికి. మళ్ళీ నేను 5 అయినాక కూడా తీసిన అన్నట్టు. పూసినాక అప్పుడే పూయడానికి రెడీగా ఉన్నాయి. పూయడానికి రెడీగా ఉన్న మొగ్గలు ఉన్నాయి దీనికి. ఇప్పుడు మస్తున్నాయి పువ్వులు చూడరి. ఈ చెట్టుని కావాలని నేను చాలామందికి తెలియదని వేరే వాళ్ళ ఇంటికాడ ఉంటే తీసాను అన్నమాట. ఇది ఉద్రాక్ష పూలు అంటారు. నాకు తెలిసి అయితే ఉద్రాక్షను రుద్రాక్షను అంటారు అంతే. మా చిన్నప్పుడు మా ఇంటికాడ ఫుల్ ఉండేది, కానీ ఇప్పుడు లేవు. ఇప్పుడు సాయంత్రం 5 అయినాక పూయడానికి రెడీగా ఉన్నాయి చూడు. మొగ్గ ఇది కొంచెం ఒక్కటి పూసిన పువ్వు, ఇది పూయడానికి రెడీగా ఉన్నాయి. ఒక్కొక్కటి పెద్ద పెద్ద ఉన్నాయి ఇప్పుడు మొగ్గలలాగా, అవి పూయడానికి రెడీగా ఉన్నాయి అన్నట్టు. ఇక టైం అవుతుంది, ఇంటికి వెళ్దాం, చీకటి అవుతుంది అనేసి అయితే నేను మొత్తం పూసేదాకా ఉండలేదని అన్నమాట. పింక్ కలరు మస్తు అంటే మస్తు ఉంటాయి అసలు, మస్తు స్మూత్గా మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇవి కూడా బతుకమ్మకు పెడతారు. నేను చెప్పే పూలన్నీ బతుకమ్మకు పెడతారు, అందుకే బతుకమ్మకి ముందు వీడియో పెడుతున్నాను అన్నట్టు. ఎందుకంటే ఏవేవి పూలు బతుకమ్మకు పెడతారో తెలవడానికి అన్నట్టు. ఇవి పల్లెటూళ్ళలో మస్తు ఉంటాయి పువ్వులు. ఇవి ఎక్కువగా మార్కెట్లలో ఏం దొరికాయి ఈ గోరంటలు కానీ ఉద్రాక్షలు కానీ, ఓన్లీ పల్లెటూళ్ళల్లో ఇంటికాడ విలేజ్లలో కానీ అట్లనే దొరుకుతాయి అన్నట్టు. ఎంత కలర్ఫుల్గా ఉంది, మంచిగా ఉంది కదా. ఈ చెట్లు వచ్చేసి అయితే సూది బంతులు అంటారు. సూది బంతులు అని అంటే బంతులలోనే సూది బంతులు అనే ఒక రకం అన్నట్టు.
ఇవన్నీ అక్కడ దాకా పెట్టిర్రు. ఇవన్నీ సూది బంతులే.
కాకపోతే
ఇప్పుడు దసరాకే పూస్తాయి కాకే సూది బంతులు అన్నీ. పూత్తలేవు కదా ఇవన్నీ, ఇంకా పెద్దగా అవుతాయి చెట్లు ఇవన్నీ.
ఇవి ఓన్లీ దసరాకి పూస్తాయి అంతే. సూదులకి ఇట్లా పొడుగుండి ఒక్కొక్క రిక్కతోని పూస్తాయి అన్నట్టు.
ఇక్కడ దాకా సూది బంతులు, ఇవన్నీ సూది బంతులు.
ఇవన్నీ సూది బంతులు అంటారు ఇవి.
ముడత పట్టినాయి, ఇట్లా పురుగు పట్టినట్టు.
కానీ ఇంకా పూయలే, ఎప్పుడు పూస్తాయి సూది బంతులు చాలా తక్కువ దొరికాయి. నేను లాస్ట్ టైం చూపించిన వీడియోలో పట్టగుచ్చులు అంటాం కదా, ఈ పట్టగుచ్చులు అనేటివి అవే. అవి ఇత్తులు ఎట్లుంటాయి అనేది మీకు తెలియదు కదా. మామూలుగా ఇత్తులు అనేటివి నల్ల బ్లాక్ కలర్ ఉంటాయి. నేను మీకు చూపిస్తాను చూడండి. అన్ని గుత్తులు గుత్తులు ఎట్లా పూసినాయి నేను ఒలిసి దులిపి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇత్తులు చూడుర్రి, నల్లగా చిన్న చిన్నగా ఉంటాయి ఇత్తులు చూడుర్రి, మంచిగా ఉన్నాయి కదా. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.